రాజు తన సింహాసనం మీద కూర్చున్నాడు. అప్పుడు అక్కడికి ఒక పేద రైతు వచ్చాడు. అతడి తలపైన ఒక చిన్న బియ్యం బస్తా ఉంది.
మహారాజా, నేను మీ పొలంలో కూలీగా పనిచేశాను. నాకు ఇచ్చిన జీతంలో ఈ కొంత బియ్యం మిగిలింది. మీరు ధర్మరాజు, అందుకే నా కృతజ్ఞతగా దీన్ని మీకు కానుకగా తీసుకొచ్చాను.
ఆ పేద రైతు చెప్పిన మాటలన్నీ విని దర్బారులో ఉన్న ప్రతి ఒక్కరూ పకపకా నవ్వారు.
ఇంత చిన్న బియ్యం బస్తాని మహారాజుకు ఎవరైనా కానుకగా ఇస్తారా?
అలా కొంతమంది అనుకుంటున్నారు. కానీ రాజు మాత్రం నవ్వలేదు. ఆయన లేచి ఆ రైతు దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు.
నీ శ్రమతో సంపాదించినదే నిజమైన ధనం. నీ హృదయం నిండా ప్రేమ ఉంది. అదే నాకు విలువైన కానుక. నీ కానుకను నేను ఖచ్చితంగా స్వీకరిస్తాను.
అలా చెప్పి మహారాజు ఆ పేద రైతుకు కొంత ధనం ఇస్తాడు. అది చూసిన దర్బారులోని అందరూ సిగ్గుపడ్డారు.